అందరికీ నమస్తే అండి. తొందరలో మనకి దసరా నవరాత్రులు రాబోతున్నాయి కదా. ఆ దుర్గాదేవిని అత్యంత భక్తితో నియమ నిష్టలతో కొలిచే ఈ నవరాత్రులు ఆ తల్లిని భక్తి శ్రద్ధలతో పూజించాలి అంటే ఆ పూజకి ముందే మనం ఇంటిని కొంచెం శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మనం నవరాత్రులు ప్రారంభమయ్యే ముందు రోజే పూజా మందిరం శుభ్రంగా ఉంచుకోవాలి కదండి. మనకి పాడ్యమితో నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు navaratri మొదటి రోజు ప్రారంభమవుతుంది. ఆ పాడ్యమికి ముందు అమావాస్య వచ్చింది. మనకి గురువారం పాడ్యమి వచ్చిందండి. అక్టోబర్ మూడో తారీఖు గురువారం వచ్చింది. ఈ సంవత్సరం దసరా నవరాత్రులు ప్రారంభం. ఆ గురువారం ముందంటే బుధవారం మనకి ఫుల్ డే అమావాస్య ఉందండి. చాలామంది బుధవారమే క్లీనింగ్ చేసుకుంటారు, కొంతమంది ముందు రోజు చేసుకుంటారు. కానీ నెక్స్ట్ డే మాత్రం అంటే దేవీ నవరాత్రుల మొదటి రోజు క్లీనింగ్ పెట్టుకోకుండా ముందే కంప్లీట్ అయ్యేలాగా చూసుకోండి. అమావాస్య రోజు క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే అమావాస్యకి ముందే సోమవారం కానీ ఆదివారం కానీ క్లీన్ చేసుకోవచ్చు. మంగళవారం మాత్రం క్లీనింగ్ పెట్టుకోకండి. మంగళవారం, శుక్రవారం ఈ రెండు రోజుల్లో మనం పూజా మందిరం కాదు ఇల్లు కూడా క్లీన్ చేయకూడదు. పూజా మందిరంలో ముఖ్యంగా ఫోటోలకి కానీ విగ్రహాలకి కానీ కుంకుమ పొట్లు తుడవాలి కదా. సో ఇలాంటి పనులు
మంగళవారం, శుక్రవారం చేయకూడదు.
సో అందుకని సోమవారమో ఆదివారమో లేదా బుధవారం కానీ పూజా మందిరంలో ఎక్కడ బూజు లేకుండా ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ చాలా శుభ్రంగా ఉండేలాగా తలతల మెరిసేలాగా క్లీన్ చేసుకొని పూజా సామాగ్రి కూడా క్లీన్ చేసుకొని అమ్మవారి నవరాత్రులకి సిద్ధంగా ఉంచుకోవాలి. కొంతమంది నవరాత్రులకి పీఠం పెట్టుకొని అమ్మవారికి కలసం అఖండ జ్యోతి పెట్టుకునే వాళ్ళైతే, ఇదివరకు రోజుల్లో సొంతిల్లు ఉన్న వాళ్ళైతే ఇంటి మొత్తం కూడా పెయింట్స్ వేసుకొని, అంటే ఆ పూజా రూమ్ ఏదైతే ఉంటుందో అమ్మవారి పీఠం ఏర్పాటు చేసే రూమ్కి సున్నం వేసి అమ్మవారిని నిలబెట్టేవారండి. సో ఇదివరకు ఆచారం ఉండేది, ఇప్పుడు చాలామంది అలా చేయట్లేదు. మీరు పీఠం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అమ్మవారికి నవరాత్రులు మామూలుగా పూజ చేసుకున్నా సరే తప్పకుండా ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలండి. అలాగే పూజా మందిరం దగ్గర ఎలాంటి బూజు లేకుండా క్లీన్ చేసుకోవాలి. పూజా మందిరం ముందే క్లీన్ చేసుకోవడం వలన పాడ్యమి రోజు అంటే అక్టోబర్ మూడు గురువారం రోజు ఉదయం మనం నవరాత్రుల మొదటి పూజ ప్రారంభం చేసుకుంటామండి. ఆ రోజు అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసి మనం ఫోటోకి కానీ విగ్రహానికి కానీ దేనికి పూజ చేసుకున్నా సరే ఆ అమ్మవారి రూపానికి ప్రాణప్రతిష్ఠ చేసుకొని పూజని ప్రారంభించాలి. కొంతమంది పీఠం ఏర్పాటు చేసుకొని కలసము, అఖండ జ్యోతి ఇవన్నీ ఏర్పాటు చేసుకునే వాళ్ళకైతే పూజ కొంచెం టైం పడుతుందండి. టైం పట్టినా పర్వాలేదు, పాడ్యమి రోజు ఉదయం నుంచే పూజని ప్రారంభించుకోవాలి. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా పూజించాలో నేను ఒక డెమో వీడియో చేస్తున్నానండి. తొందరలోనే అది పోస్ట్ చేస్తాను.
ఎప్పుడూ రెగ్యులర్గా ఇలాంటి స్పెషల్ డేస్లో నవరాత్రులు కానీ ఇలాంటి రోజుల్లో పూజ చేసుకునే వాళ్ళకి కాకుండా కొత్తగా ఎవరైతే పూజని ప్రారంభిస్తున్నారో, కొత్తగా పెళ్ళైన దంపతులు కానీ లేదా పెళ్ళి కాని ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా సరే పూజ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా నేను ఒక వీడియో చేస్తున్నాను. ఇంకా నవరాత్రులకి సంబంధించి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, ఏ డౌట్స్ ఉన్నాయో కూడా నాతో కింద కామెంట్ సెక్షన్ ద్వారా నాతో చెప్తే తప్పకుండా నేను వీడియోలో ఆ డౌట్స్ని క్లియర్ చేస్తానండి. ఈ వీడియోలో ముఖ్యంగా నేను చెప్పబోయే విషయం ఏంటంటే, మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికి మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరం పొడుగుతా పూజ చేయడం అనేది ఎవరికీ సాధ్యపడదు కదండి. ఏదో ఒక ఆటంకాలు వస్తూనే ఉంటాయి. ఆడవాళ్ళకి ఎలానో ఆటంకాలు వస్తాయి, మగవారికైతే ఎక్కడికైనా వెళ్ళాల్సి రావడం కానీ, లేదా ఇంట్లో ఎవరికైనా బాగోకపోవడం కానీ, ఏదో ఒక అశౌచం లాంటివి కానీ, మాయలు కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. సో మూడు వందల అరవై ఐదు రోజులు పూజ చేయలేని వాళ్ళు మనకి అంత ఫలితం దక్కాలి అంటే ఇలాంటి ముఖ్యమైన రోజులు కొన్ని మనకు వస్తూ ఉంటాయండి. ఇప్పుడు వస్తున్న దేవీ నవరాత్రులు అలాంటివి. ఈ తొమ్మిది రోజులు మనం నిష్టగా ఆ అమ్మవారిని పూజ చేసుకుంటే సంవత్సరం అంతా ఆ తల్లిని పూజించిన ఫలితం మనకు ఉంటుందండి. అలాగే నెక్స్ట్ వచ్చే కార్తీక మాసాలు. సో ఇలా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ డేస్ వస్తూ ఉంటాయి మనకి సంవత్సరం మొత్తంలో. ఇలాంటి రోజులు ఎప్పుడు పూజ చేయని వాళ్ళు కూడా మిస్ చేయకుండా తప్పకుండా ఆ అమ్మ అనుగ్రహాన్ని పొందితే మనకి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందండి. కొంతమందికి పూజ చేసుకోవాలి అని ఉన్నా సరే చేసుకోవడానికి వీలు పడకుండా ఉంటారు. సో మనం సంవత్సరం అంతా ప్రతిరోజు పొద్దున్నే లేచి పూజ చేయడం, సో ఇంట్లో పనులు చేసుకోవడం ఇవన్నీ కష్టం కాబట్టి కనీసం ఈ తొమ్మిది రోజులైనా మన కోసం, ఆ అమ్మ అనుగ్రహం కోసం కొంచెం కష్టపడి ఇంట్లో ఎన్ని పనులున్నా, ఎంతమంది ఉన్నా సరే, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ముందుగా ఆ అమ్మవారికి ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసేసుకొని ఆ తర్వాత ఇంట్లో పనులన్నీ చూసుకోండి. కానీ తొమ్మిది రోజులు ఎవ్వరు మిస్ చేయకుండా ఆ అమ్మవారికి పూజ చేసుకోండి. ఆ తల్లి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అంతేకాదండి, మనకి ఇప్పటి నుంచి నెక్స్ట్ వచ్చే సీజన్ అంతా వింటర్ సీజన్ కదా. ఈ సీజన్లో ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ వస్తూ ఉంటాయి. ముందు ముందు ఈ కాలంలో వచ్చే మార్పులకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండటానికి ఈ నవరాత్రుల్లో ఆ అమ్మవారిని నిష్టగా పూజ చేసుకుంటారండి. అలానే క్లీనింగ్ చేసుకోవడానికి వీలు పడకుండా కొంతమందికి పీరియడ్స్ టైం ఉంటుంది కదండి. నవరాత్రుల ఎండింగ్లో వచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది టైంని బట్టి నవరాత్రులు స్టార్టింగ్లో వచ్చేవాళ్ళు ఉంటారు. సో అలా ఎవరైనా డౌట్ ఉన్నట్లయితే నవరాత్రులు స్టార్ట్ అవ్వక ముందే, అంటే అమావాస్య చూసుకోకుండా మండే కానీ లేదా సండే కానీ క్లీనింగ్ చేసేసుకోండి పూజా మందిరం. లేదంటే మీకు స్టార్టింగ్లోనే ఆ టైం అనుకోండి, అది కంప్లీట్ అయిన తర్వాత మీరు పూజా మందిరం క్లీన్ చేసుకొని ఎన్ని రోజులైతే మిగులుతాయో నవరాత్రులకి అన్ని రోజులు మీరు పూజను చేసుకోవచ్చు.
ఇంట్లో ఎవరైనా అంటే ఇద్దరు ముగ్గురు లేడీస్ కానీ చిన్న చిన్న ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఆటంకం రాకుండా అయితే ఉండదు. మీకు navaratri పూజ చేసుకోవాలి కానీ ఇలా మధ్యలో టైమింగ్స్ ఉన్నాయి ఎవరికైనా అనుకుంటే సపరేట్గా పూజా మందిరం ఉంటే పీఠం ఏర్పాటు చేసుకొని చేసుకోండి. ఒకవేళ మీకు సపరేట్ మందిరం లేకపోతే పూజా మందిరం హాల్లోనో కిచెన్లోనో ఉన్నట్లయితే పీఠాన్ని మాత్రం అసలు ఏర్పాటు చేసుకోకండి. ఇలా ఎక్కువ మంది లేడీస్ ఉన్నప్పుడు, టైమింగ్స్ ఉన్నప్పుడు పూజా మందిరం ఎలాగో సపరేట్గానే ఉంటుంది కదా. ఒక ఏదైనా రూమ్లో ఒక పక్కకి పూజా మందిరం ఉంటుంది, మనం కర్టెన్ వేసుకుంటాం లేదా డోర్స్ ఉంటాయి కదా మందిరానికి. సో అలా ఆ పూజా మందిరంలోనే అమ్మవారిని నిలబెట్టుకొని navaratri పూజలు చేసుకోండి. అంతేకాని పీఠాన్ని మాత్రం ఏర్పాటు చేయొద్దు. ఒకవేళ సపరేట్ గది ఉన్నట్లయితే అప్పుడు మీరు పీఠం ఏర్పాటు చేసుకోవచ్చు. ఎవరైతే ఈ నవరాత్రుల టైంలో టైమింగ్స్ వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళని మీరు పీఠం ఏర్పాటు చేసుకున్న ఆ గది వైపుకు కూడా రాకుండా వేరే రూమ్లో ఉండేలాగా చూసుకోండి. అలా ఉంటే పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర విగ్రహాలు ఉన్నట్లయితే క్లీన్ చేసిన తర్వాత చక్కగా ఇలా ఆవు పాలతో అభిషేకం చేసుకొని పసుపు నీళ్ళతో అలాగే కుంకుమ నీళ్ళతో ఇలా అభిషేకం చేసుకొని వాటిని పూజకి సిద్ధంగా ఉంచుకోండి. ముఖ్యంగా ఆవు పాలతోనే అభిషేకించాలండి. మీకు బయట ఆవు పాలు దొరకకపోతే మనకి ప్యాకెట్లో ఆవు పాలు అమ్ముతారు కదా, గుళ్ళో శివాలయం గుళ్ళో అభిషేకం చేయించడానికి మనకి ఎలానో ఆవు పాలు దొరుకుతాయి ప్యాకెట్, ఆ ప్యాకెట్ తెచ్చైనా అభిషేకం చేసుకోవచ్చు. అవి కూడా అవైలబుల్ ఉండవు అనుకుంటే కనీసం పసుపు నీటితో అయినా అభిషేకం చేసుకోండి. ఆ అమ్మవారి అనుగ్రహంతో అందరూ navaratri పూజలు బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.